ఫ్రెండ్స్, మనకి ఆంధ్ర బ్యాంక్లో పనిచేయడానికి ఆఫీసర్ స్థాయి ఉద్యోగాల్ని భర్తీ చేయడానికి సంబంధించి కొన్ని వందల సంఖ్యలో వేకెన్సీస్తో చాలా మంచి recruitment అయితే రిలీజ్ అయింది. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. చేరగానే యాభై వేల రూపాయల జీతం అయితే ఉంటుంది. సొంత గ్రామంలో జాబ్ పోస్టింగ్ కూడా ఉంటుంది కాబట్టి జాబ్ డీటెయిల్స్ అన్ని కూడా చెప్తాను. అర్హతలు, వయసు, సెలక్షన్ ప్రాసెస్, సిలబస్ ఇలా డీటెయిల్స్ అని కూడా చెప్తున్నాను. కాబట్టి స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. సో లైక్ are dislike ఏదో ఒకటి చేయండి తప్పకుండా. నేను కూడా నెక్స్ట్ వీడియోస్ మంచి మంచివి అయితే చేయడానికి ట్రై చేస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందులో మనకి బెస్ట్ థింగ్ ఏంటో తెలుసా? టోటల్గా మనకి సిక్స్ హండ్రెడ్ సిక్స్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. చాలా ఎక్కువ వేకెన్సీస్ అయితే ఉన్నాయి కాబట్టి సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తున్నాను. తప్పనిసరిగా మన వీడియోని అయితే లైక్ చేయండి గైస్. ఇక్కడ మనం చూడొచ్చు. సో ఇక్కడ మనకి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రీవియస్గా దీన్నే మనం ఆంధ్రా బ్యాంక్ అని చెప్పేసి పిలిచేవాళ్ళం. కానీ ఆంధ్రా బ్యాంక్ వచ్చేసరికి యూనియన్ బ్యాంక్లో మెర్జ్ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు మనం యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి మనం అయితే మాట్లాడుకోవాల్సి అయితే ఉంటుంది. ముందుగా దీనికి సంబంధించి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే ఆల్ ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. కాబట్టి A P and Telangana male and female candidates ఇద్దరు కూడా ఎలిజిబుల్. ముందుగా ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్లయితే ఆల్రెడీ దీనికి సంబంధించిన అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ మనం చూడొచ్చు, third February twenty twenty four నుంచి twenty third February twenty twenty four వరకు మనకి లాస్ట్ డేట్ అయితే ఉంది. దీనికి సంబంధించిన లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు how to apply video కావాలంటే ఎక్కువ మంది లైక్ చేసి రెస్పాండ్ అయినట్లయితే ఖచ్చితంగా ఏ విధంగా అప్లై చేసుకోవాలో డీటెయిల్గా మీకు step by step process video కూడా ఖచ్చితంగా చేస్తాను. కానీ ఎక్కువ మంది అయితే రెస్పాండ్ అవ్వండి. ఎక్కువ మంది లైక్ చేస్తేనే కదా మీకు ఇంట్రెస్ట్ ఉంది, మీకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను అనుకుని మీకు యూస్ఫుల్ వీడియోస్ అయితే తెస్తాను. కాబట్టి లైక్ చేసే ప్రయత్నం చేయండి. మరి దీనికి సంబంధించి ఇక్కడ మీకు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే ఇక్కడ మనం చూడొచ్చు, టోటల్గా సిక్స్ హండ్రెడ్ సిక్స్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఆఫీసర్ లెవెల్ పోస్టులు అండి. ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ జాబ్స్ అయితే ఉంటాయన్నమాట. లైక్ మనం చూసుకుంటే అసిస్టెంట్ మేనేజర్, దాంతోపాటు manager, senior manager, chief manager అని చెప్పేసి రకరకాల జాబ్స్ అయితే ఉంటాయి. వాటన్నిటి గురించి మనం చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. భారీ మొత్తంలో మనకి వేకెన్సీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ మనకి ఇంపార్టెంట్ డేట్స్ ఆల్రెడీ మనం డిస్కస్ చేయడం జరిగింది. మీరు అప్లై చేసుకోవాలంటే అఫీషియల్ వెబ్సైట్ లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ మరియు కామెంట్ సెక్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఈ జాబ్స్కి సంబంధించి ఇక్కడ మనకి వాళ్ళే చెప్తున్నారు ఆల్ ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా ఎలిజిబుల్ అని చెప్పేసి, కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అయితే ఇందులో మనకి చాలా రకాల జాబ్స్ అయితే భర్తీ చేస్తున్నారు. అయితే మనకి ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా అప్లై చేసుకోవడానికి మనకి అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇందులో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి. వాటన్నిటి గురించి కూడా క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అండ్ దానికి సంబంధించి ఏజ్ లిమిట్ డీటెయిల్స్ అయితే చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ ఉన్నటువంటి అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాలకు సంబంధించి చూసుకుంటే సీరియల్ నెంబర్ సెవెంటీన్ నుంచి ఇంకా ఎండింగ్ వరకు సీరియల్ నెంబర్ ట్వంటీ వన్ వరకు ఉన్నటువంటి పోస్టులకు సంబంధించి మీకు ఏజ్ వచ్చేసరికి ఇక్కడ మనం చూడొచ్చు, ట్వంటీ నుంచి అప్పర్ ఏజ్ లిమిట్ మీకు థర్టీ వరకు ఉంటుంది గైస్, ఓకేనా. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఏమో ఫైవ్ ఇయర్స్ ఉంటుంది కాబట్టి అప్ టు థర్టీ ఫైవ్ వరకు అప్లై చేసుకుంటే, ఓబీసీ క్యాండిడేట్స్ త్రీ ఇయర్స్ ఉంటుంది కాబట్టి థర్టీ త్రీ వరకు కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇందులో మనకి అసిస్టెంట్ మేనేజర్ ఎలక్ట్రికల్ సంబంధించిన విభాగానికి సంబంధించి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఎవరైతే అరవై శాతం మార్కులతో బీఈ బీటెక్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా మనకైతే రిక్వైర్మెంట్ లేదు. తర్వాత సివిల్ విభాగంలో ఉన్నటువంటి అసిస్టెంట్ మేనేజర్ జాబ్స్కి సంబంధించి సివిల్ విభాగంలో ఎవరైతే బీఈ బీటెక్ ఫినిష్ చేస్తారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఆర్కిటెక్ట్ సంబంధించి ఆర్కిటెక్చర్ సంబంధించిన విభాగంలో బ్యాచిలర్స్ డిగ్రీ కంప్లీట్ చేసినటువంటి క్యాండిడేట్స్ అయితే ఎలిజిబుల్. అలాగే టెక్నికల్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పోస్టులకు సంబంధించి సో డిగ్రీ ఇన్ ఇంజనీరింగ్, అది కూడా సివిల్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, మెకానికల్ కానీ, ప్రొడక్షన్ కానీ, లేదంటే మెటలర్జీ కానీ, electronics, electronics and telecommunication, computer science, information technology, textile, chemical etcetera ఈ యొక్క విభాగంలో ఎవరైతే minimum bachelor's degree or else engineering degree ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళైతే అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. ఇది మనకి టెక్నికల్ విభాగంలో ఉన్నటువంటి పోస్టులకు సంబంధించి మనకి ఇక్కడ క్వాలిఫికేషన్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వాటికైతే మీరు ట్రై చేసుకునే ప్రయత్నం చేయండి. అండ్ అలాగే ఇక్కడ మనకి ఫారెక్స్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాలకు సంబంధించి గ్రాడ్యుయేట్ ఇన్ ఎనీ డిసిప్లిన్, ఏదైనా విభాగంలో మీరు మినిమం గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి, అది కూడా అరవై శాతం మార్కులతో. సో కంప్లీట్ చేస్తే కనుక మీరు అప్లై చేసుకోవచ్చు. కాకపోతే దాంతోపాటు full time regular M B A course కానీ, పీజీడీబీఏ కోర్స్ కానీ, పీజీడీబీఎం కోర్స్ కానీ, పీజీపీఎం కానీ, పీజీడిఎం కానీ విత్ స్పెషలైజేషన్ ఇన్ ఫినాన్స్ లేదా ఇంటర్నేషనల్ బిజినెస్ లేదా ట్రేడ్ ఫినాన్స్ సంబంధించి విభాగంలో ఎవరైతే ఈ యొక్క క్వాలిఫికేషన్తో మీరు అరవై శాతం మార్కులతో క్వాలిఫికేషన్ ఉందో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో దీంతో పాటు ఇక్కడ మీకు ఫారెక్స్ సంబంధించినటువంటి సర్టిఫికేషన్ కోర్స్ కూడా మీరు ఫినిష్ చేయాలని చెప్పేసి క్లియర్గా అయితే ఇచ్చారు. ఈ యొక్క క్వాలిఫికేషన్స్ ఉన్నట్లయితే మీరు ఈ జాబ్స్కి అయితే ఎలిజిబుల్. నెక్స్ట్ మనకి సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే ముందుగా మీకు రిటన్ ఎగ్జామినేషన్ ఆన్లైన్లో అయితే కండక్ట్ చేస్తారు. కంప్లీట్గా మీకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనమాట. ఇందులో మనకి ఏ టాపిక్స్ ఉంటాయంటే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ నుంచి మీకు ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, ట్వంటీ ఫైవ్ మార్క్స్. రీజనింగ్ సంబంధించి fifty questions fifty marks. Professional knowledge relevant to the post fifty questions ఉంటాయి, హండ్రెడ్ మార్క్స్. ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి మీకు twenty five questions and twenty five marks. ఈ విధంగా టోటల్గా మీకు వన్ ట్వంటీ మినిట్స్ టైం ఇస్తారంటే టూ అవర్స్ పాటు టైం ఉంటుంది. One fifty multiple choice questions ఉంటే టూ హండ్రెడ్ మార్క్స్ సంబంధించి పేపర్ ఉంటుంది. పేపర్ లాంగ్వేజ్ వచ్చేసరికి ఇంగ్లీష్తో పాటు హిందీలో ఉంటుంది, telugu లో అయితే ఉండదు. సో నెగిటివ్ మార్క్స్ చూసుకుంటే వన్ ఫోర్త్ అయితే నెగిటివ్ మార్క్స్ ఉంటాయి కాబట్టి zero point two five negative marks అయితే ఖచ్చితంగా ఉంటాయి. వన్స్ మీకు రిటన్ ఎగ్జామినేషన్ ఫినిష్ అయిపోయిన తర్వాత మీకు పర్సనల్ ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. దాని తర్వాత మీకు గ్రూప్ డిస్కషన్ పెట్టి ఫైనల్ సెలక్షన్ అయితే చేస్తామని చెప్పేసి క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా చాలా సింపుల్గా మనకి సెలక్షన్ అయితే కంప్లీట్ చేస్తారు గైస్. దీనికి సంబంధించి మీకు ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడ ఉంటుందంటే ఏపీ అండ్ తెలంగాణ అభ్యర్థులకు సంబంధించి మీకు ఇక్కడ హైదరాబాద్లో ఇక్కడ మనం చూడొచ్చు సెవెంత్ పాయింట్ హైదరాబాద్లో దీనికి సంబంధించిన ఎగ్జామ్ అయితే మీకు పెట్టడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ డేట్స్ కూడా ఇచ్చారు, ఇక్కడ మనం చూడొచ్చు March and April twenty twenty ఫోర్లో దీనికి సంబంధించి ఎగ్జామినేషన్స్ అయితే టెంటేటివ్లో టెంటేటివ్గా మేము కండక్ట్ చేస్తాము అని చెప్పేసి మనకి ఇక్కడ మంత్ అయితే ఇచ్చారు. కానీ స్పెసిఫిక్గా ఈ డేట్ని ఈ తేదీని మీకు పెడతామని చెప్పేసి వీళ్ళైతే క్లియర్గా అఫీషియల్గా అయితే అనౌన్స్ చేయలేదు. అఫీషియల్ వెబ్సైట్లో వెరీ సూన్ అయితే పెడతారు. మోస్ట్లీ మీకు మార్చ్ లేదా ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. దానిలో అయితే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా త్వరగా అయితే మనకి ఎగ్జామినేషన్ అయితే కంప్లీట్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మనకి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి రిలీజ్ చేసినటువంటి ఆఫీసర్ లెవెల్ పోస్టులకు సంబంధించిన recruitment డీటెయిల్స్ అన్నీ కూడా పూర్తి స్థాయిలో మనకి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల కింద మనం పరిగణలోకి అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా అవకాశాన్ని అయితే మిస్ అనేది చేసుకోవద్దు. దీనికి సంబంధించి మనకి వేకెన్సీస్ కూడా చాలా ఎక్కువ అయితే ఉన్నాయి. అప్రాక్సిమేట్లీ మనకి సిక్స్ హండ్రెడ్ సిక్స్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఏవైతే మనం డిస్కస్ చేసినటువంటి పోస్టులు ఉన్నాయో వాటికి సంబంధించి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక సో పక్కన వేకెన్సీస్ లిస్ట్ కూడా ఇవ్వడం అయితే మనం చూడొచ్చు. అయితే దీనికి సంబంధించి శాలరీస్ అన్ని అలవెన్సెస్ యాడ్ చేసుకున్నట్లయితే మీకు చేరగానే ఫిఫ్టీ థౌసండ్కి పైగానే జీతం అయితే మనం పొందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఛాన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ అనేది కావద్దు. S C, S T, O B C, E W S, general వాళ్ళకి ఇలా అందరికీ కూడా వేకెన్సీస్ ఉన్నాయి. ఈవెన్ ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి కూడా వేకెన్సీస్ అయితే ఇచ్చారు. ఒకసారి మీరు అప్లై చేస్తున్నటువంటి పోస్టులకు సంబంధించి వేకెన్సీస్ అనేవి ఉన్నాయా లేవా అని చెప్పేసి మాత్రం ఒకసారి చెక్ చేసుకొని అప్పుడైతే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఫైనల్గా మనకి అప్లికేషన్ ఫీజు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఎస్సీ, ఎస్టీ మరియు ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి one seventy five rupees, general, E W S and O B C క్యాండిడేట్స్కి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయితే మీరు పే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు అప్లై చేసుకోవాలంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లోకి వెళ్ళిపోయి అక్కడ మీకు కెరియర్స్ recruitment అయితే ఉంటుంది. అక్కడ నుంచి మీరు అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవచ్చు అని చెప్పేసి క్లియర్గా అయితే ఇచ్చారు గైస్. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ మనకి జాబ్ డీటెయిల్స్ అయితే. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి కింద డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్ ఇచ్చిన లింక్ అయితే ఓపెన్ చేయండి, మన పేజ్ వస్తుంది. అక్కడ నుంచి మన పేజ్ని అయితే ఫాలో అవ్వండి. మంచి మంచి అప్డేట్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాం. Thank you so much.